హ్మ్. ఓకే. అమ్మో! ఇంత పెద్దదా?
మేడ్చల్ జిల్లా జవహర్ నగర్ మున్సిపల్ కార్పొరేషన్ 28వ డివిజన్ శ్రీ లక్ష్మీ నరసింహస్వామి కాలనీలోని సర్వే నంబర్ 691లో ఎలాంటి అనుమతులు లేకుండా గతంలో తాత్కాలిక సెల్ ఫోన్ టవర్ను ఏర్పాటు చేయడం జరిగింది. అది కాస్త ఇప్పుడు అదే సర్వే నంబర్ 691 ప్రభుత్వ స్థలంలో పర్మనెంట్ గా ఉండే విధంగా సన్నాహాలు చేస్తూ గత వారం రోజుల నుంచి సెల్ ఫోన్ టవర్ నిర్మాణంలో గుర్తు తెలియని వ్యక్తులు నిఘ్నమై పనులు కొనసాగిస్తున్నారు. ఇదంతా జరుగుతున్న జవహర్ నగర్ మున్సిపల్ కార్పొరేషన్ అధికారులు, రెవెన్యూ యంత్రాంగం నిమ్మకు నీరెత్తినట్లుగా వ్యవహరించటం జవహర్ నగర్ ప్రజలకు ఆశ్చర్యాన్ని కలిగిస్తోంది. జవహర్ నగర్ మున్సిపల్ కార్పొరేషన్లో నిరుపేదలు చిన్న రేకులు ఇల్లు కట్టుకుంటేనే పర్మిషన్లు లేవు అంటూ కూల్చివేసే ప్రభుత్వ అధికారులు సెల్ ఫోన్ టవర్లకు అనుమతులు ఎక్కడివి అంటూ ఇలా పర్మనెంట్ గా సెల్ టవర్ కు నిర్మించి వేలకు వేలు కిరాయిలు దండుకునే వారిపై ఎలాంటి చర్యలు తీసుకోకపోవటం ఏంటి అని జవహర్ నగర్ ప్రజలు ఆశ్చర్యపడుతున్నారు. ఈ సెల్ ఫోన్ టవర్ల వల్ల చుట్టుపక్కల కుటుంబాల ప్రజలకు ప్రమాదమంటూ శ్రీ లక్ష్మీ నరసింహ కాలనీ వాసులు Jawahar Nagar municipal corporation Taj Mohan Reddy, Kapra MRO Sucharitha, Jawahar Nagar mayor Shanti Kotesh Goud, deputy mayor Reddisetti Srinivas, Congress party senior నాయకులు మాజీ సర్పంచ్ కారంగుల శంకర్ గౌడ్కు ఫిర్యాదు చేయటం జరిగింది. ఫిర్యాదును తీసుకున్న వీరంతా సెల్ టవర్ నిర్మాణ స్థలాన్ని సందర్శించి నిజ నిర్ధారణ చేసి టవర్ నిర్మాణాన్ని నిలిపివేస్తామని ఇక్కడ ప్రజలకు హామీలు ఇవ్వటం జరిగింది. ఈ కార్యక్రమంలో శ్రీ లక్ష్మీ నరసింహస్వామి కాలనీ అధ్యక్షుడు కేకే చారి, ప్రధాన